Dr BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణంలోని రాజగోపాల్ సెంటర్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నూతన కార్యాలయాన్ని శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కార్మిక శాఖామంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం ముఖ్యఅతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా రామచంద్రపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు పిల్లి మురళీ మోహన్ వెంకటరమణ విచ్చేశారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ తమకు విలేకరులందరూ సమానమేనని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదం ఉండదని అన్నారు. తాము మీడియా మిత్రులందరినీ ఆప్యాయంగానే చూస్తామని తెలిపారు. విలేకరులు ఎవరికీ ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందిస్తానని ఈ సందర్భంగా సత్యం తెలిపారు. విలేకరులంతా చిన్న చిన్న విభేదాలను విడిచిపెట్టి ఐకమత్యంగా ఉండాలని ఆయన హితవు పలికారు. అలా ఉన్నప్పుడే వారు అనుకున్నది సాధించగలుగుతారని అన్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా municipal chairperson Gadamsetti Sridevi, YCP incharge Pilli సూర్యప్రకాష్లు హాజరయ్యారు. అనంతరం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఇళ్ల నాగరాజు మాట్లాడుతూ తమ యూనియన్ ముఖ్యంగా ప్రజల సమస్యలపై స్పందిస్తుందని, అలాగే మీడియా మిత్రులందరినీ కలుపుకుని ముందుకు సాగుతామని అన్నారు. ఈ సందర్భంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో అతిథులందరినీ పూలదండలు, దుస్సాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్ దంగేటి గౌరీ శంకర్, సమాజ సేవకులు తొగరు మూర్తి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కోట శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.